9.72 లక్షలతో నిర్మించిన మైక్రో వాటర్ ఫిల్టర్ ప్లాంట్ ను డిప్యూటీ స్పీకర్, ఉండి mla కనుమూరు రఘురామ కృష్ణరాజు మంగళవారం ప్రారంభించారు. బొండాడపేట మైనర్ గ్రామ పంచాయతీలో 0.5 ఎంఎల్టి సామర్థ్యం గల మైక్రో ఫిల్టర్ ప్లాంట్ ను మండల పరిషత్ నిధులు 5 లక్షల రూపాయలు. ఈ సందర్భంగా డిప్యూటీ స్పీకర్, ఉండి mla రఘురామ కృష్ణరాజు మాట్లాడుతూ, చాలా ఏళ్లుగా తాగునీటి సమస్యతో బాధపడుతున్న గ్రామానికి ఇప్పుడు ఊపిరి పీల్చుకునే అవకాశం వచ్చిందని పేర్కొన్నారు. ఉండి నియోజకవర్గంలో కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో 25 మైక్రో ఫిల్టర్ ప్లాంట్లో ఏర్పాటుకు సహకారం అందిస్తుంది అన్నారు. జలజీవన్ మిషన్ నిధులు, కెనరా బ్యాంక్, నా స్నేహితులు, ఎంపీ నిధులతో నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో తాగునీటి ఇబ్బందులు లేకుండా చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గుడ్ల వీర వెంకట మధుసూదనరావు, గ్రామ కార్యదర్శి K Manikanta, MPP Penmetsa Sirisha Viswanatharaju, ZPTC P Someswararao, MPTC Guttikonda Satyanarayana, మండల టిడిపి అధ్యక్షులు అరేటి వెంకట రత్నప్రసాద్, ఉండి, ఆకివీడు డిసి చైర్మన్లు తోట ఫణిబాబు, గోకరాజు శివబాబు తదితరులు పాల్గొన్నారు.
చేసేయండి రెండు. సవిదారమభిమాత్యాం బృహస్పతిర్దేవాపాం యజమారం దద్ధాత్ ప్రియచారోమైషస్సర్వకం సతస్సంభవే ప్రోద. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సుముహూర్త సావధాన సబలగ్న
Sir sir
ముహూర్త సావధాన సబలగ్న సావధాన. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు.
అన్న కింద కెమెరా.
సూర్యాదీనాం.
బొండాడ పేట గ్రామంలో మైక్రో ఫిల్టర్ నిర్మాణం పూర్తి చేసుకుని ప్రారంభించడం జరిగింది. అలాగే జలజీవన్లో భాగంగా దీనికి కెనరా బ్యాంకు, ఎంపీపీ నిధులు, ఈ రెండింటిలో కెనరా బ్యాంక్ సహకారం, ఎంపీపీ నిధులతో దీన్ని పూర్తి చేయడం జరిగింది. అలాగే జల్ జీవన్ మిషన్ కింద ఊర్లో ఉన్న మొత్తం నివాసాలన్నింటికి కూడా ట్యాప్ కనెక్షన్ ఆల్రెడీ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ చెరువు చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఏర్పాటు చేయాలనేది ఈ ఊరు వాళ్ళని రిక్వెస్ట్ చేసాం. మా సైడ్ నుంచి కూడా సహకారం అందించి మంచి మంచి చెట్లన్నీ కూడా ఒక 9-10 అడుగుల ఎత్తున్న పొగడ చెట్లను కూడా మా సైడ్ నుంచి సప్లై చేసి ఒక మంచి వాతావరణం. ఇంతకు మునుపు ఈ ఇందులోకి వచ్చే నీరు కూడా కలుషితం అయ్యేది. ఇప్పుడు బొండాడ గ్రామం నుంచే డైరెక్ట్గా అక్కడి నుంచి ఇక్కడికి పైప్ లైన్ వేసి కలుషితం కాని నీరు ఇక్కడికి వచ్చేలాగా అది కూడా ఆ జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ మైక్రో ఫిల్టర్ ఏర్పాటుతో పరిశుద్ధమైన నీరు ఎటువంటి కంటామినేషన్లో లేకుండా మంచినీరు ఈ రోజు నుంచి పూర్తిగా సప్లై చేయటం జరుగుతుంది. దీంతో ఇప్పుడు మొత్తం మీద కెనరా బ్యాంక్ వాళ్ళు ఒక 25 ప్లాంట్లకి మనకి సహకారం అందిస్తున్నారు. సో జల్ జీవన్ మిషను, కెనరా బ్యాంక్ వాళ్ళ సహకారం, మా స్నేహితులు, కొన్ని ఎంపీ లాడ్ నిధులు అన్నీ కలిపి రాబోయే 1.5 మంత్లో మొత్తం మన ఉండి నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాలకి కూడా మైక్రో ఫిల్టర్ సదుపాయంతో ఎటువంటి తాగునీరుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడ ఇబ్బంది ఉన్నా సరే గ్రామస్తులు ముందుకు వస్తున్నారు. అలాగే సహకారం చేయటానికి ఇది కెనరా బ్యాంకే కావచ్చు, ఇంకా ఇటువంటి స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా ముందుకు వచ్చి ఏదైతే సాగునీరుకి తాగునీరుకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పాము.
సరే.
సో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నాం. ఇంకెక్కడైనా ఏదన్నా ఇబ్బందులు ఉన్నా ప్రజలు మా దృష్టి తీసుకొస్తే దాన్ని సరిచేస్తాం.
ఇది వాటర్
ఇది ఇప్పుడు ఈ ప్లాంట్కి రాకముందు ఈ చెరువు నీళ్లు ఈ ప్లాంట్లోంచి శుద్ధి చేసిన తర్వాత వచ్చిన నీరు.
240 అలా ఉంటుందండి టీడీఎస్.